కోనసీమ కథలు, రచయిత శ్రీ సాయి బ్రహ్మానందం గొర్తి. ఇప్పుడు మనం వినబోయే కథ సాయి బ్రహ్మానందం గారి రచన పిండంతే నిప్పటి. కథ పేరు పిండంతే నిప్పటి. కన్నబాబు పోయాట. ఇది జరిగి వారం రోజులయ్యిందని ఇంటిల్లాలు వార్త మోసుకొచ్చింది. ఎలా పోయాడని కానీ ఎప్పుడు పోయాడని కానీ అడగలేదు నేను. కాకినాడకి ఫోన్ చేస్తే చెప్పారని తనే అన్నది. నాకైతే మాట రాలేదు. నిజానికి మాటలు పెగల్లేదు. నాకు కన్నబాబుకి ఉన్న పరిచయం అంత గొప్పదేమీ కాదు. అలాని నాకు సంబంధం లేని వ్యక్తి కూడా కాదు. కన్నబాబు ప్రవర్తన నన్ను రెండుసార్లు అబ్బురపరిచింది. ముచ్చటగా మూడోసారి జరగలేదు. నా పెళ్లిలోనే నేను కన్నబాబుని మొదటిసారి చూశాను. మాది గుంటూరు. మా అమ్మ ఏరికోరి మరీ కోనసీమ సంబంధం తీసుకొచ్చింది. కోనసీమ అంటే మొదటినుంచి నాకు వ్యతిరేక భావం. ఎలా వచ్చిందో తెలీదు. నేను కాకినాడ ఇంజనీరింగ్ కాలేజీలో చదివేటప్పుడు అమలాపురం నుండి ఇద్దరు ముగ్గురిని అక్కడ కలిశాను. చాలా అతి తెలివిగాళ్లన్న ఒక స్థిరాభిప్రాయం ఏర్పడిపోయింది. ఎప్పుడూ వాళ్ళని వేళాకోళం చేసేవాణ్ణి. అలాంటిది నాకు పనిగట్టుకు మరీ కోనసీమ సంబంధం తీసుకొచ్చిందని గింజుకున్నాను. చివరికి నాకు అక్కడమ్మాయితోనే పెళ్లి ఖాయమైంది. మా ఫ్రెండ్స్ అంతా కోనసీమ అల్లుడినని నన్ను ఆట పట్టించారు. నాకైతే గోదావరి దాటి పెళ్లికి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. కాకినాడలో చేయమని షరతు పెట్టాను. మా మామగారు కోనసీమ గడుసుపిండం, అలాగే అని అన్నవరంలో చేస్తానని దెబ్బ కొట్టాడు. అసలే నాస్తికుణ్ణి, అలాంటిది దేవుడి గుళ్ళో పెళ్ళా, వల్లకాదన్నాను. మొక్కని తిప్పికొట్టాడు. మా అమ్మ పోరు పడలేక తిట్టుకుంటూ ఒప్పుకోక తప్పింది కాదు. కోనసీమ మామగారు భలే దెబ్బ కొట్టాడని మా స్నేహితులు రెచ్చిపోయారు. సరిగ్గా అప్పుడే కన్నబాబుని నేను చూసింది. చూడ్డానికి నల్లతుమ్మ ముద్దులా ఉంటాడు. ఆరడుగుల దేహమే కాదు, పళ్ళు కూడా ఎత్తే. దీనికి తగ్గట్టు బొంగురు గొంతు, నుదుటిన అమ్మవారి బొట్టు మరిపించేలా ఎర్రటి కుంకుమ బొట్టును. ఏం శాల్తీరా నాయనా అని అనుకున్నాను. మగపిల్లివారికి కావాల్సిన ఏర్పాట్లు చూడమని మా మామగారు పురమాయిస్తే విడిదికొచ్చాడు కన్నబాబు. తనని తాను బ్రోకెన్ ఇంగ్లీష్లో పరిచయం చేసుకుని అన్నయ్య అంటూ వరస కలిపాడు. వయసులో నాకంటే పెద్దేమోనని మొహం చూస్తేనే తెలుస్తుంది. పైగా అన్నయ్య తమ్మయ్యాలంటే వెధవ వరసలు కట్టేసరికి నాకు చికాకు కలిగింది. ఈ కోనసీమ వాళ్ళు వరసలు కలిపితే కానీ పిలుచుకోరని అప్పుడే తెలిసింది. నేను మా సొంత అన్నయ్యనే పేరు పెట్టి పిలుస్తాను. అలాంటిది కన్నబాబుని తమ్ముడు అని పిలవాలి అంటే జర్రులు పాకినట్టు అయింది. కన్నబాబు అని పిలిస్తే తమ్ముడు అని పిలన్నా, కన్నబాబు అంటే క్లోజ్ ఉండదు అని రెండు చేతులు కలిపి చూపిస్తూ చెప్పాడు. నాకవేవి నచ్చవని కన్నబాబునే పిలుస్తానని తెగేసి చెప్పాను. ఏమీ అనలేక సరేనన్నా నన్ను మాత్రం అన్నయ్య అనే పిలిచేవాడు. పెళ్లిలో నా ఫ్రెండ్స్ అందరికీ పేకలు టీల సప్లయరు కన్నబాబే. ఆడుతున్నంతసేపు ఆ ముక్కేయి ఈ ముక్కేయి అని చంపు తిన్నాడు. కానీ మాతో కలిసి ఆడిన పాపాన పోలేదు. చివరికి నేనే విసుక్కుంటే మొహం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడు. కొంతసేపటికి ఎవరో కన్నబాబు కోసం వెతుక్కుంటూ వచ్చారు. కన్నబాబు గాడు ఇలా రాలేదా, అమాశ్చంద్రుడు ఆడాళ్ళకి లైన్ వేయడానికి పోయింటాడు అంటూ వెటకారంగా అంటే, కన్నబాబుకి ఈ విద్య కూడా ఉందని ఆశ్చర్యపోయాను. మూడు పదుల వయసు దాటినా కన్నబాబుని ఎవరూ గారు అనరు, గాడు అని అంటారు. మా పెళ్లిలో వడ్డన దగ్గర నుంచి మగపెళ్లివారి మర్యాదల వరకు కన్నబాబే చూశాడు. మొదట్లో అతని వాగుడు భరించడం కాస్త చికాగ్గా ఉన్నా రెండు రోజులకి అలవాటైపోయింది. మాకు కావలసినవన్నీ చిటికెలో ఏర్పాటు చేస్తూ ఉండడంతో అతని మీదే ఆధారపడక తప్పింది కాదు. అలా కన్నబాబుతో పరిచయం ఏర్పడింది. మా మామగారి చుట్టమేమో అనుకున్నాను మొదట్లో, కానీ కాదని తర్వాత తెలిసింది. అప్పుడప్పుడు పండగలకి అల్లుడిగా కోనసీమ వెళ్ళినప్పుడల్లా కన్నబాబుని చూసేవాణ్ణి. కన్నబాబుకి తిండి ఆవ చాలా ఎక్కువని అందరూ ఏడిపించేవారు. పిల్లల దగ్గర నుంచి అందరూ ఆట పట్టించేవారు. ఎరా కన్నబాబు, పనసపట్టు కూర ఓ పదలం లాగించావా? ఏంటి గారెల శతకం పాడేశావా? వేరే వాళ్ళ పెళ్లికే నువ్వు ఇలా లాగించేస్తే నీ పెళ్లికి ఏ మోతాదులో లాగిస్తావో చూడాలనుందిరా అంటూ వేళాకోళం చేస్తుంటే మొదట్లో నవ్వుకున్నా తర్వాత తర్వాత బాధ కలిగేది. కన్నబాబు ఇవేమీ పట్టించుకునేవాడు కాదు. పోండేహ అంటూ నవ్వుతూనే విసుక్కునేవాడు. కన్నబాబుకి పెళ్లి కాలేదు. మెల్లగా నాకు మా బావమరుదుల ద్వారా విషయాలు తెలిసాయి. కన్నబాబుకి తల్లి తండ్రి చిన్నప్పుడే పోతే అక్కగారు తను ఉంటున్నారని, ఆవిడ ఇతన్ని కన్నకొడుకులా చూసుకుంటుందని చెప్పారు. ఆవిడికిద్దరు మగపిల్లలని, భర్త కుటుంబాన్ని వదిలేసి దేశాలు పట్టిపోతే ఆవిడే సంసారం నెట్టుకొస్తోందని తెలిసింది. కన్నబాబు వాళ్ళకి పదిహేను ఎకరాల వరిసాగు ఉందని, దానిపై వచ్చే శిస్తు పైకంతోనే బ్రతుకుతున్నారని చెప్పారు. ఎవరేం చెప్పినా బండచాకిరీ మాత్రం చేసేవాడు. మా ఆవిడ సీమంతానికి వచ్చినప్పుడు ఆ వేడుక సందర్భంలో కన్నబాబు అక్కను చూశాను. కచ్చా పోసుకున్న చీరలో పెద్ద ముత్తైదువులా ఉన్నది. ఆవిడ చాలా మంచి మనిషిని, అలాంటి వ్యక్తి ఈ భూప్రపంచం మీద ఉండరని మా ఆవిడ వాళ్ళు ఆవిడని ఆకాశానికి ఎత్తేశారు. చూడ్డానికి ఆవిడ కూడా అంతే వినయంగా ఉంది. మీ పెళ్లికి రాలేకపోయాను. మా కన్నబాబు మీ గురించి అంతా చెప్పాడు. మా వాడికి మీ గుంటూరు దగ్గర ఎవరైనా పిల్లుంటే చూసి పెట్టండి అంటూ ఆవిడ కన్నబాబు పెళ్లి అర్జీ విప్పింది. ఏంటక్కా నువ్వు మరీను అంటూ కన్నబాబు గింగిర్లు తిరిగితే చూసి నవ్వుకోలేక చచ్చాను. ఆవిడ వెళ్ళాక, ఏరా కన్నబాబు, నీకెలాంటి పిల్ల కావాలరా, వాణిశ్రీయ, జయప్రద, జయచిత్ర అని మా మొదటి బావమరిది వెటకారం చేస్తే, వీళ్ళెవరూ కాదహ, జ్యోతిలక్ష్యం కావాలి మనకి అంటూ మా రెండో బావమరిది ఆట పట్టించేవాడు. టెన్త్ ఫాము గజనికి సినిమా స్టార్లేమిటి, నిక్షేపంగా ఏ డాక్టరో కలెక్టరో అమ్మాయో అంతే, ఈడు జోడు బాగుంటుంది, ఎరా ఏమంటావు అంటూ మొదటి బావమరిది ఇంకో వ్యంగ్యం విసిరేవాడు. చుట్టూ ఉన్న అందరం విరగబడి నవ్వుకునేవాళ్ళం. అప్పట్లో పండక్కొచ్చిన నాకు కన్నబాబు పెద్ద ఎంటర్టైన్మెంట్. నాకే కాదు, ఆ చుట్టుపక్కల అందరికీ కూడా. ఇవన్నీ కన్నబాబు నవ్వుతూనే తీసుకునేవాడు. ఏనాడు ఎవరినీ పల్లెత్తు మాట అనేవాడు కాదు. ఇలా మొదలైన కన్నబాబుతో పరిచయం ఊహించని మలుపు తిరిగింది ఒకసారి.
నేను అప్పట్లో కథలు రాసేవాణ్ణి. తెలుగు సాహిత్యం మీద ఇష్టంతో చాలా పుస్తకాలు చదివేవాణ్ణి. ఓసారి నాకు ఇష్టమైన పుస్తకం బుచ్చిబాబు గారి చివరకు మిగిలేది చదువుతూ ఉంటే కన్నబాబు వచ్చాడు. చలం పుస్తకాలు చదివారా అని అడిగాడు. కాసింత ఆశ్చర్యపోయాను. ఏ నువ్వు చదివావా అంటూ ఎదురు ప్రశ్న వేస్తే చలం రచనల మీద అరగంట ఉపన్యాసం దంచాడు. విని విస్తుపోయాను. వెర్రిబాగుల కన్నబాబేనా ఇంతలా మాట్లాడింది అని నోరెళ్లబెట్టాను. మొదటిసారి అతని మాటలు నన్ను అబ్బురపరిచాయి. అప్పట్నుంచి అతని మీదున్న లోకోతనం కాస్త సడలింది. అమలాపురంలో తనలాగే సాహిత్యం అంటే చెవి కోసుకునే మరో ఇద్దరిని నాకు పరిచయం చేశాడు. ఒకరు అబ్బులు, రెండో వ్యక్తి లాయర్ రామారావు. అందరూ వకీలు అని పిలిచేవారు. ఇద్దరూ కాపు కులస్తులని పరిచయం అయ్యాక అర్థమైంది. మేం నలుగురం రోజూ సాయంత్రం నల్లవంతెన వరకు ప్రతి సాయంత్రం నడక సాగించేవాళ్ళం. ఊరి చివర ఉన్న పొలాల మధ్య సాహిత్యం గురించి మాట్లాడుకునేవాళ్ళం. మమ్మల్ని గారుతో సంబోధించిన వాళ్ళిద్దరూ ఏరా అనే పిలిచేవారు. నేను పేరు పెట్టి పిలిచేవాణ్ణి. మా అందరిది రమారమి ఒకే వయస్సు. వకీలికి పెళ్ళైంది కానీ అబ్బులికి కాలేదు. అబ్బులు సారా వ్యాపారం చేస్తాడు. అబ్బులికి ఎవరో బ్రాహ్మణ పిల్లతో ప్రేమ వ్యవహారం నడుస్తోందని కన్నబాబే చెప్పాడు. తర్వాత మాటల్లో అబ్బులు చెప్పాడు. నేను ఒకసారి కన్నబాబుని పెళ్ళెందుకు చేసుకోవడం లేదని అడిగాను. నాకు పిల్లనెవరిస్తారయ్యా, చదువా సంధ్య, పైగా నా రంగు చూసి భయపడి పారిపోతారు అంటూ తన మీద తనే జోకేసుకునేవాడు. వాళ్ళక్క మాత్రం ఎడతెరిపి లేకుండా సంబంధాలు చూస్తోందని మాత్రం చెప్పాడు. పైగా పెళ్ళొక్కటే నా జీవితానికి పరమావధి అని తత్వపు ప్రశ్నలు వేసేవాడు. ఇంత లోతుగా ఆలోచించే కన్నబాబంటే అందరికీ ఎందుకు లోకువో అర్థం కాలేదు. అతన్ని వేళాకోళం చేసినా ప్రతిఘటించేవాడు కాదు. ఒక్కోసారి అతన్ని చూస్తే జాలి కలిగేది. అమలాపురం వెళ్ళినప్పుడల్లా వీళ్ళని కలవకుండా ఉండేవాణ్ణి కాదు. కన్నబాబు సరే సరి మా మామగారింటికి రోజూ వచ్చేవాడు. నా రాకపోకలన్నీ ముందే తెలుసుకునేవాడు. అలా మొదలైన మా రెండేళ్ల పరిచయంలో కన్నబాబు నాకెప్పుడూ అర్థమయ్యేవాడు కాదు. నేను అతన్ని మామూలు మనిషిగా చూడ్డానికి అంగీకరించలేదేమో అనిపిస్తుంది. ఒక జోకర్లాగాను లేదా వెర్రిబాగులోడుగాను అనుకునేవాణ్ణి. సాహిత్యపు వాదనలు చూసి విస్తుపోయేవాణ్ణి. మామూలు వ్యవహారాల్లో అస్సలు లౌక్యం లేని మనిషిలా మసులుకునేవాడు. ఓసారి పండక్కి అమలాపురం వెళ్ళినప్పుడు ఎప్పట్లాగే వీళ్ళని కలవడానికి వెళ్ళాను. అబ్బులు రాలేదు. ఏమిటా అని ఆరా తీస్తే అతని ప్రేమ వ్యవహారం బెడిసికొట్టిందని, ఆ బాధ భరించలేక దేవదాసయ్యాడని విన్నాను. ఆ అమ్మాయికి వేరెవరితోనో పెళ్లి కుదిరిందని తెలిసింది. నేను వకీలు కన్నబాబు అబ్బులింటికి వెళ్ళాం. అబ్బులు మమ్మల్ని చూసి భోరుమన్నాడు. కోపంతో ఊగిపోయాడు. చూడండి సార్, అది ఎంత పెద్ద దెబ్బ కొట్టిందో. ప్రేమ దోమ అంటూ నేను లేకపోతే జీవితం లేదన్న ఆ లం ఎవడో ఎర్రగా బుర్రగా ఉన్నోడు వస్తే సరేనంటుందా? అయినా ఈ పెళ్ళెలా జరుగుతుందో చూస్తాను. దొంగది ఎన్ని నంగనాచి కబుర్లు చెప్పింది, చూపిస్తాను నా తడాఖ. దాన్ని దాని బాబుని వీధికి ఎడ్చపోతే నా పేరు అబ్బులే కాదు అంటూ ఆవేశంతో రెచ్చిపోయాడు.
మేమెవరూ మాట్లాడకపోయేసరికి మరింత రెచ్చిపోయి ఆ అమ్మాయి మీద బూతుల పర్వం మొదలుపెట్టాడు. ఇది చూసి కన్నబాబుకి ఒళ్ళు మండినట్టుంది. ఒరే అబ్బులు, ఆపరా నీ దండకం. తిరిగిన నాళ్ళు నువ్వు తిరిగావు కదా సినిమాలకని షికార్లకని. ఇప్పుడు నీకు చెడింది కాబట్టి శారద చెడ్డదైపోయిందా? ఒరేయ్, ఏ పరిస్థితుల్లో పెళ్లికి ఒప్పుకుందో నీకు తెలుసా? అయినా పెళ్లి కుదిరాక నువ్వు ఇలా మాట్లాడడం బావోలేదు. నిన్నటి వరకు శారద లాంటి అమ్మాయే లేదని మాకు క్లాస్ పీకావు కదా ఆవేశంగా అన్నాడు. కన్నబాబు ఇలా మాట్లాడగా చూడడం ఇదే మొదటిసారి. సంస్కారం లేని ప్రేమ ప్రేమ కాదు. అలా నోటికొచ్చినట్టు మాట్లాడకు. జరిగిందేదో జరిగిపోయింది. శారదని ఇహ అల్లరి పెట్టకు. ఆ అమ్మాయి మీద కక్షతో వీధిలోకి లాగితే నాశనమయ్యేది ఆమె కాదు, ఆమె చుట్టూ అల్లుకున్న జీవితాలు. నీకు శారద కాకపోతే మరొకరు వస్తారు. కానీ పెళ్లి చెడిన అమ్మాయికి పుస్తె కట్టడానికి ఎవరూ ముందుకు రారు. కన్నబాబు మాటల్లో తీవ్రత చూసి ఆశ్చర్యపోయాను. ఇంతలా ఆలోచిస్తాడని ఎప్పుడూ ఊహకు కూడా అందలేదు నాకు. రెండోసారి అబ్బురపడ్డాను. మేము కన్నబాబుని సమర్థించి అబ్బులకి నచ్చజెప్పాం. అంతవరకు నా దృష్టిలో ఒక జోకర్లా ఉన్న కన్నబాబు మరో పార్శ్వం చూశాను. తరువాత అతన్ని నేనెప్పుడూ వేళాకోళం చేయలేదు. మా ఆవిడ కానీ బావమరుదులు కానీ ఏవైనా అన్నా వాళ్ళ మీద విరుచుకుపడేవాణ్ణి. ఆ తర్వాత నాకు వైజాగ్ నుండి పూనా ట్రాన్స్ఫర్ అవడంతో అమలాపురానికి రాకపోకలు తగ్గాయి. వైజాగ్ అంటే గుర్తొచ్చింది. పెళ్ళైన మూడు నెలల వరకు మా శ్రీమతి కాపురానికి రాలేదు. మా అత్తగారు వచ్చి కాపురం పెట్టించి ఒకరోజుండి వెళ్ళిపోయారు. ఆవిడిలా వెళ్ళిందో లేదో కన్నబాబు పెట్టెపుచ్చుకుని మా ఇంటికి వచ్చాడు. కాపురం పెట్టగానే వచ్చిన మొట్టమొదటి అతిథి. దూరబంధువుల పెళ్లి కోసం వచ్చిన కన్నబాబు వారం రోజులు ఉన్నాడు. కాదు, తిష్ట వేశాడని మా ఆవిడే నసుక్కునేది. మా ఆవిడికి కన్నబాబుతో చనువు వల్ల అప్పట్లో ఎప్పుడు వెడతావని కూడా వేరే రకంగా అడిగేసింది. అలా మాకు ఒక వారం రోజులు స్పెషల్ గెస్ట్గా మమ్మల్ని ఎంటర్టైన్ చేశాడు. ఆ తర్వాత పూనా వెళ్ళాక అక్కడికి వచ్చాడు. పూనా నుండి బెంగళూరు మారాం. ఆ ఊర్లోనూ మాకు కన్నబాబే మొదటి అతిథి. ఇవన్నీ కాకతాళీయంగా జరిగినా మా ఆవిడికి మాత్రం కన్నబాబును చూస్తే చిర్రెత్తుకొచ్చేది. మొదట్లో నాకు అలానే అనిపించినా కన్నబాబు వ్యక్తిత్వం తెలిసాక నవ్వేసి ఊరుకునేవాణ్ణి. అప్పుడే నేను ఒక ఏడాది పాటు సౌత్ ఆఫ్రికా వెళ్లాల్సి వచ్చింది. మీ కన్నబాబు అక్కడికి వస్తాడేమో అంటూ మా ఆవిడ విసురులు విసిరేది. పాపం వాడేం చేశాడని నేను అన్నా ఊరుకునేది కాదు. వాడికి పెళ్ళా పెటాకుల, ముతక బ్రహ్మచారి, సంసారం ఉంటే బాధ్యత తెలిసేది. ఆ అక్కగారు అన్నీ దగ్గరని చూస్తోంది కాబట్టి బండి నడుస్తోంది అంటూ చికాకు పడేది. కన్నబాబు అతని పెళ్లి మా ఆవిడికే కాదు, అమలాపురంలో చాలామందికి వీధరుగుల కాలక్షేపం. అక్క సంబంధం ఇలా తేవడం, అలా చెడిపోవడం, వీళ్ళిలా హాస్యాలాడుకోవడం నాకు తెలుసు. క్రమంగా అమలాపురం ఎప్పుడో కానీ వెళ్ళేవాణ్ణి కాదు. మా పిల్లలు పెద్దవాళ్ళవడంతో దాదాపు వెళ్లడం మానేశాను. అప్పుడప్పుడు కన్నబాబు విషయాలు మా ఆవిడ ద్వారానే తెలిసేవి. అవి వేళాకోళ విషయాలే, అంతగా పట్టించుకునేవాణ్ణి కాదు. ఓసారి వకీలు బెంగళూరు పని మీద వచ్చి నన్ను కలిశాడు. మా ఇంటికి వచ్చాడు. మాటల్లో కన్నబాబు పెళ్లి ప్రస్తావన వచ్చింది.
మీరైనా ఏమైనా సంబంధాలు పాపం కన్నబాబుకి చూడొచ్చు కదా, ఆ మాత్రం సరిపడ పిల్ల దొరకలేదంటే నేను నమ్మను నవ్వుతూనే అన్నాను. అప్పుడు వకీలు ఒక బాంబు పేల్చాడు. మీకెవరికీ తెలియని ఒక విషయం చెబుతాను వినండి. కన్నబాబు పెళ్లి చేసుకోడు, ఈ జన్మకింతే అన్నాడు. ఏమిటని గుచ్చిగుచ్చి అడిగితే నిజం చెప్పాడు. కన్నబాబు వాళ్ల వీధిలోనే ఉండే చంద్రమతి అనే అమ్మాయిని ప్రేమించాడని, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని అనుకున్నాడని చెప్పాడు. ఆ చంద్రమతికి వేరెవరితోనూ పెళ్ళయి బోడసకుర్రు వెళ్ళిపోయిందని చెప్పాడు. ఈ విషయం వాళ్ళ అక్కకి తెలుసా? తెలుసు. ఐరనీ ఏమిటంటే చంద్రమతి ఒప్పుకుంది, కన్నబాబు ఇష్టపడ్డాడు. కానీ కన్నబాబు అక్కే ఇక్కడ విలన్. ఆవిడే కాపు కులం పేరు చెప్పి అడ్డు వేసింది అంటూ చెప్పాడు. ఆవిడ చాలా మంచిదంటారనంటే మీకు తెలీదు, ఆవిడికి కన్నబాబుకి పెళ్ళవడం అసలు ఇష్టం లేదు. ఆవిడే దగ్గరుండి చాలా సంబంధాలు చెడగొట్టింది అంటూ చెప్పుకొచ్చాడు. ఇందులో ఆవిడికి లాభం ఏమిటని ప్రశ్నిస్తే ఆస్తి అని అన్నాడు. కన్నబాబు పేరుని ఆ ఇల్లు పొలం ఉన్నాయి. అతనికి పెళ్ళైతే ఆవిడ పిల్లలకి ఏమీ మిగలదు. పెళ్లి కాకుంటే తదనంతరం ఆవిడ పిల్లలకే ఆస్తి వస్తుంది. ఇది ఇందులో ఉన్న లొసుగు అని లాయరు లాజిక్ చెప్పాడు. నాకు ఒక్కసారిగా కన్నబాబు అక్క మీద కోపము అసహ్యము కలిగాయి. ఈ విషయం కన్నబాబుకి తెలుసా అని అడిగితే తెలుసని, కానీ అక్క ప్రేమని శంకించలేనని మొదట్లో అన్నాడని చెప్పాడు. ఆమెను ఎదిరించే ధైర్యం లేదు అతనికి. చివరికి ఒక్కొక్కటి తెలిసిందన్నాడు. ఇంకా పెద్ద ట్రాజెడీ ఏమిటంటే పెళ్ళైన ఆరేళ్లకి చంద్రమతి భర్త పోయాడని, కొడుకుతో ఒక్కతే ఉంటోందని చెప్పాడు. కన్నబాబుని తలుచుకుంటే జాలేసింది. అయినా చేసేదేమీ లేదు. ఎవరి జీవితాలకి వాళ్లే బాధ్యులు, మంచైనా చెడైనా. ఆదరిలోనే మరో పిడుగులాంటి వార్త వినాల్సొచ్చింది. కులకక్షలతో అబ్బుల్ని ఎవరో హత్య చేసి బోడసకుర్రు రేవులో పడేశారని తెలిసింది. పాపం అబ్బులు కూడా కన్నబాబులానే పెళ్లి పెటాకులు లేకుండా భగ్న ప్రేమికుడిలా మిగిలాడు. చివరికి హత్య చేయబడ్డాడని విని బాధపడ్డాను. నేను చివరిసారి కన్నబాబుని చూసింది మా మామగారు పోయినప్పుడు. యాభయో పడిలోకి పడగానే మొహంలో ముసలితనం కొట్టొచ్చినట్టు కనబడింది. నల్లగా ఉన్న నుదుట కుంకుమ బొట్టుతో మొహం కళగా ఉండేది. ఆ నవకం పూర్తిగా పోయింది. కుంకుమ బదులు స్టిక్కర్ పెట్టుకున్నాడు. చెమటకి కుంకుమ కళ్లల్లో పడి ఇబ్బంది అవుతోందని స్టిక్కర్ ఊడిపోదని చెప్పాడు. అతను వచ్చి రాగానే మా చుట్టుపక్కల అందరూ స్టిక్కర్ బాబు వచ్చాడనంటే నాకు వాళ్ళ మీద కోపము, అతని మీద జాలి కలిగాయి. ఆ తర్వాత మళ్ళీ చూడలేదు కన్నబాబుని. ఇదిగో ఇలా మరణవార్త వినాల్సొచ్చింది. గతం తలుచుకుంటే కళ్ళనీళ్ళొచ్చాయి. అబ్బులు ప్రేమ చెడినప్పుడు కన్నబాబు మాటలు గుర్తొచ్చాయి. అమలాపురమంతా వేళాకోళం చేసినట్టు కన్నబాబు బ్రహ్మచారిగానే పోయాడని అనిపించింది. కొందరి జీవితాలంతే, అన్నీ ఉంటాయి, సుఖపడలేరు, కావాల్సింది దొరకదు. కన్నబాబు మొహంలో జీవితం పట్ల విసుగు, మనుషుల ఎడల అసంతృప్తి, అసహనము ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడూ నవ్వుతూనే ఉండేవాడు. కన్నబాబు గురించి నాకు తెలిసినా మా ఆవిడ దగ్గర ఎప్పుడూ చెప్పలేదు. అతను పోయాడని తెలిసాక నాకు తెలిసినవన్నీ చెప్పాను. మా ఆవిడ బాధపడింది, కానీ నమ్మలేదని గ్రహించాను.
మా మామగారు పోయాక మా అత్తగారు పెద్ద కొడుకు దగ్గరికి కాకినాడ మకాం మార్చారు. ఆ విధంగా అమలాపురంతో అనుబంధం తెగిపోయింది. ఓసారి మా పెద్దబ్బాయి రీసెర్చ్ పని మీద అమెరికా వెళ్లే పని పడింది. వాడి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాల్సి వచ్చింది. మా దగ్గరున్నది సరిపడదని మున్సిపల్ ఆఫీస్ నుండి ధ్రువపత్రం కావాలని అంటే అమలాపురం వెళ్లాల్సి వచ్చింది. వకీలుకి ఫోన్ చేస్తే తను అన్నీ చూస్తానని నన్ను రమ్మనమని చెప్పాడు. అలా మరోసారి కోనసీమ వెళ్ళాను. ఆ సందర్భంలో కన్నబాబు అబ్బుల ప్రస్తావన వచ్చింది. మేము నల్లవంతెన దగ్గర కలుసుకున్న రోజులు, సాహిత్య చర్చలు నెమరవేసుకున్నాం. కన్నబాబు పోవడం నిజంగా బాధ కలిగింది. ఏమైంది, హార్ట్ అటాకా అని అడిగాను. విషాదంగా నవ్వాడు వకీలు. ఓ రకంగా అదే. చంద్రమతి మొగుడు పోయాక ఆమెని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఎందుకో అక్కకి భయపడ్డాడు. ఎదిరించే ధైర్యం లేదు. అక్క కంటే ఊళ్ళో జనాలకే ఉంటుంది, గొడవలు అద్దనుకున్నాడేమో. చాలా కాలం దొంగచాటుగా చంద్రమతితో కాపురం నడిపాడు. దాదాపు పదేళ్ల వరకు నాకు తెలీదు. చంద్రమతి ఇతని ద్వారా కూతుర్ని కూడా కన్నది. ఆ కూతురి పేరేమిటో తెలుసా? విజయలక్ష్మి అంటూ మరింత బిగ్గరగా నవ్వాడు. విజయలక్ష్మి అంటే కన్నబాబు అక్క పేరు. తనకి అంత ద్రోహం చేసినా ఆవిడ మీద మమకారం చూపించడం చూసి ఏమనాలో అర్థం కాలేదు. కొంతమంది ఎప్పటికీ అర్థం కారు. అర్థమైనా అర్థం కానట్టే ఉంటారు. చివర్లో అనారోగ్యంతో మంచం పట్టినా ఏనాడూ చంద్రమతి విషయం బయటకు పొక్కనివ్వలేదు. అక్కగారు పట్టించుకోకపోయినా బాధపడలేదు. కానీ ధైర్యం చేసి చంద్రమతి దగ్గరికి వెళ్ళలేక నానా అవస్థ పడ్డాడు. అందరూ ఉన్నా లేనట్టే గడపాల్సి వచ్చింది. ఒక పక్క అవస్థ పడుతున్నా తనకేవీ సవ్యంగా జరగలేదన్న బాధని మాత్రం ఎన్నడూ చూపించలేదు. కానీ పోయే ముందు ఒక మంచి పని మాత్రం చేశాడు. ఉన్న ఇల్లు పొలము చంద్రమతి పేర రాసిపోయాడు. కన్నబాబు పోయాక ఇది తెలిసి ఆవిడ లబోదిబోమంది. చంద్రమతి కన్నబాబు భార్య కాదని తమ్ముడు తన గొంతు కోశాడని ఏడ్చింది. నేనే నచ్చజెప్పి అదే ఇంట్లో ఆవిడ చంద్రమతి వేర్వేరు వాటాల్లో ఉండేలాగా ఏర్పాటు చేశాను. కన్నబాబు బ్రతికుండగా ఆ ఇంట్లో అడుగుపెట్టని చంద్రమతి అతని అర్ధాంగిగా ఆ ఇంట్లో అడుగుపెట్టింది అంటూ చెప్పుకొచ్చాడు. కన్నబాబు పోయాక కూడా నన్ను అబ్బురపరుస్తూనే ఉన్నాడు. ఇది ముచ్చటగా మూడోసారి. ఒకసారి కన్నబాబు ఇంటికి వెళ్ళాలి అనిపించింది. వెళ్ళి పరామర్శించొచ్చాను. అప్పుడు కళ్ళనీళ్ళొచ్చాయి. తిరిగి వస్తుండగా లాయరు మరొక విషయం చెప్పాడు. ఇంకో సర్ప్రైజ్ ఏమిటంటే చంద్రమతిని అబ్బులు కూడా చేసుకోవాలనుకున్నాడు. చంద్రమతి చాలా అందంగా ఉంటుంది. అబ్బులికి కన్నబాబు వ్యవహారం తెలీదు. చంద్రమతి కన్నబాబుని చేసుకోవడానికే సిద్ధపడింది. ఇది చూసి అబ్బులికి మండిపోయింది. ఒకే కులం వాడైన తనని కాదని ఓ కురూపిని కట్టుకుంటాననేసరికి చంద్రమతిపై చేయి చేసుకున్నాడు. కన్నబాబు ఎదురు తిరిగాడు. ఇద్దరికీ నా ముందరే ఘర్షణ జరిగింది. ఆ తర్వాత అబ్బులు పోయాడు తెలుసు కదా అంటూ ఆగిపోయాడు. నమ్మలేనట్టు చూశాను. ఇహ ఆ విషయం పొడిగించలేదు. అబ్బులు ఎలా పోయాడని నేను రెట్టించి అడగలేదు, అతను చెప్పలేదు. పని ముగించుకుని తిరిగి బెంగళూరు వచ్చేశాను.
అమలాపురాన్ని కన్నబాబుని వేరు చేసి చూడలేను. కొంతమంది ఏమీ కారు, కానీ మనసులో మాత్రం తరచూ మెదులుతూనే ఉంటారు. ఒక పక్క అతని అమాయకత్వం, మరోపక్క చలం సాహిత్యంపై చెప్పిన విషయాలు గుర్తొస్తాయి. అబ్బులు ప్రేమ విఫలమైనప్పుడు కన్నబాబు మాటలు ఇప్పటికీ మర్చిపోలేను, మర్చిపోను కూడా. కన్నబాబు అమాయకుడా, జీవితాన్ని లోతుగా చూసిన వేదాంతే, ఎదుటివారి అవివేకాన్ని గుర్తించి జాలిపడే మేధావే? తెలీదు. ఇప్పటికే కాదు, ఎప్పటికీ అర్థం కాడు. కొంతమంది అంతే. విన్నారు కదండి సాయి బ్రహ్మానందం గొర్తిగారి కోనసీమ కథ నుండి పిండంతే నిప్పటి కథ.